హాయ్ అండి. మీరు ఎప్పుడైనా బీరకాయ గుడ్డు ఫ్రై ఎప్పుడైనా తిన్నారా? నాకు తెలిసి తినుండరు. బట్ ఇలా చేసుకొని తింటే మాత్రం వేడి వేడి అన్నంలో తింటే ఇంకా బాగుంటుంది అనమాట. కర్రీ సూపర్గా ఉంటుంది. అది ఏ విధంగా చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ కడాయి తీసుకొని 4 టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరగనివ్వాలి. మరగనిచ్చాక ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేయాలి. 1 పెద్దగా కట్ చేసుకున్న ఆనియను ముక్కలైతే వేయాలి. వేసి రెండింటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలిపి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నిటినీ తీసుకొని వేసుకోవాలి. వేసి ఆ రెండింటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. బీరకాయ పచ్చి వాసన పోయి వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా బీరకాయని ఫ్రై చేసుకోవాలి దగ్గరగా. ఇప్పుడు తీసుకున్న కడాయిలోనే బీరకాయని పక్కకి పెట్టి ఏవైతే గుడ్లు తీసుకున్నామో అవి కూడా దానిలో వేయాలి. ఆ పక్కన ప్లేస్ ఉంచాను కదా వీడియోలో చూపించిన విధంగా, ఆ విధంగా నేనైతే 3 గుడ్లను తీసుకున్నాను కదా, ఆ 3 గుడ్లు అక్కడ వేసేసాను. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు, పచ్చివాసన పులుసు వాసన పోవడానికి, స్మెల్ ఎక్కువగా రాకుండా టేస్ట్ కూడా బాగుండడానికి కొంచెం పసుపు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ రెండింటిని బాగా ఫ్రై చేయాలి. గుడ్డు అనేది పులుసు వాసన పోయేంత వరకు రెండింటిని కూడా ఫ్రై చేయాలన్నమాట. బాగా ఫ్రై చేశాక కొంచెం కారం అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. వీలైతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గరం మసాలా ఏమీ యాడ్ చేసుకోలేదు. గరం మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చూడడానికి రెండు ఏంటి ఇలాగున్నాయి అనుకోవచ్చేమో, కానీ తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఆకతాయిగా చేసిన వంట ఇది ఒకసారి, కానీ సూపర్గా కుదిరింది.